చాలా తేలికైనటువంటి మాట. మీరు మీ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయండి, పది రూపాయల నోట్లు అన్నీ కలిపితే వెయ్యి రూపాయలు ఉన్నాయి. ఆకలి వేసింది. ఆకలి వేస్తే పది రూపాయలు మీరు తింటారా? పది రూపాయలు పెట్టి రెండు ఇడ్లీలు తింటారా? పది రూపాయలు పెట్టి అంటే పది రూపాయలను మార్చి మీరు ఇడ్లీ తీసుకుంటారు. పది రూపాయలు ఉన్నాయి కదా, పది రూపాయలు తింటారు కదా, మారుస్తారు, మార్చి తింటారు కదా. అదే విధముగా ఈ మానవ శరీరం వచ్చింది దేని కొరకు? శాస్త్రం చెప్పింది ఒక్క మాటే, పరోపకారార్థం ఇదం శరీరం. ఇతరులకి ఉపకారము చెయ్యడము కొరకే ఈ శరీరము. ఇప్పుడు మీకు ఈ మాన పది రూపాయలు ఖర్చు పెట్టి ఇడ్లీ కొనుక్కున్నట్టుగానే మీరు ఈ శరీరాన్ని ఖర్చు పెట్టి పుణ్యాన్ని తెచ్చుకోవాలి. మీరు బాగా అర్థం చేసుకున్నారో లేదో. ఒక ఇప్పుడు మీకు కుర్చీలు వేశారు, హాయిగా ఫ్యాన్లు వేశారు, నాకైతే హాయిగా ఒక టేబుల్ పెట్టారు, ఇక్కడ ఫ్యాన్ తిరుగుతూ ఉన్నది, ఇక్కడ గాలి తగలట్లేదు, తర్వాత విషయం. ఫ్యాన్ తిరుగుతూ ఉన్నది, ఏదో పెట్టారు ఇక్కడ, బాగున్నది. ఏది నేను ఇంట్లో పెంచుకున్నటువంటి కుక్కనే తెచ్చి ఇక్కడ పెడతారు. అయ్యా నేను పెంచుకున్నటువంటి కుక్కనేనండి అని అంటే ఇక్కడ తీసుకుని లోపలికి రానిస్తారేంటి? రానివ్వమే. ఏ దానికి మానవ శరీరము లేదు, మానవ శరీరం లేదు. మానవ డబ్బుని ఖర్చు పెట్టి ఏ విధంగానైతే ఇడ్లీ తిని మన ఆకలి తీర్చుకున్నామో, మానవ శరీరాన్ని ఖర్చు పెట్టి మనము కూడా పుణ్యాన్ని సంపాదించి భగవంతుడి దగ్గరికి చేరాలి. ఇది అసలైనటువంటి సారాంశం. ఈ మానవ శరీరాన్ని ఖర్చు పెట్టడములో వీడు ఎలాగో లోటు చేశాడు ఈ సాధువు, అంతే కదా. మానవ శరీరాన్ని ఏ రోజు కూడా పుణ్యాచరణ చేశాడని, ఏ రోజు భజనకి వెళ్ళాడని కానీ, ఏ రోజు సత్సంగానికి వెళ్ళాడని కానీ, ఏ రోజు వ్రతం చేశాడని కానీ లేదు. కనీసం దానం చెయ్యి. నా నీకు వెళ్ళడానికి ఎలాగో సమయం లేదు, నువ్వు దానం చెయ్యి. అయ్యా నా దగ్గర ఇంత ధనం ఉన్నది, ఇంత ధనంలో నేను ఎంత కూడా మోసుకుని వెళ్ళిపోతానా, ఇదిగో నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు దానం చేస్తున్నాను, మీరు ఈ మంచి పని చేయండి అని అన్నారనుకోండి, చాలా పుణ్యమైనటువంటి ఫలితం. భగవంతుడు చూస్తాడట. కొన్ని కొన్ని ఆభరణాలు చెప్పాడండి భగవంతుడు. నోటికి ఆభరణము ఏది? సత్యమే నోటికి ఆభరణము. కన్నులకి ఆభరణము ఏది? ఏ రోజైతే మహాపురుషుల్ని, సత్పురుషుల్ని, దేవత దేవాలయాలని, భగవంతుడిని దర్శనం చేస్తారో కన్నులకి అదే ఆభరణము.
చెవులకి ఆభరణము ఏది? నేను ఇన్ని తులాలు రెండు తులాల చెవుల యొక్క నా నగలు చేయించి పెట్టుకున్నానండి. చెవులకి ఆభరణము ఏది? భగవంతుడు చూసేది ఏమిటి అంటే నీవు ఏ రోజైనా సరే మంచి కథలు విన్నావా లేదా, అదే భగవంతుడు చూస్తాడు. చేతికి ఉన్నటువంటి ఆభరణము ఏది? ఇంత పెద్ద బ్రాస్లెట్ వేసుకున్నానండి, అదేనండి నా ఆభరణము. భగవంతుడు చూడడు. నీవు ఈ విధంగా పెట్టేవా లేదా, అదే భగవంతుడు చూస్తాడు. దానము చాలా చాలా గొప్పది. మనకి వామనావతారము.